అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
పెద్దపల్లి MLA గారు చింతకుంట విజయరమణారావు గారి, పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి గెలిచిన గడ్డం వంశీకృష్ణ గారికి, అలాగే మంత్రులు దుగ్గిల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో వారిని మంచి మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మంచి మెజార్టీని ఇచ్చారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో వారు ఆదరించినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మంచి నాయకుడు కాబట్టి మా స్థానిక MLA పెద్దపల్లి MLA గారు విజయరమణారావు గారు అందుబాటులో ఉండి ప్రజలందరికీ సేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటారని నేను మా ధూళికట్ట ఎలిగేడు మండలం ధూళికట్ట గ్రామం నుంచి వెళ్ళి నేను మాజీ సర్పంచ్ను, మా మాజీ జెడ్పీటీసీ పడాల తార గారు, మా MLA గారికి, సీఎం గారికి, మంత్రి వారి వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పడాల తార, మాజీ జెడ్పీటీసీ.
పడాల పరశురాములు గౌడ్, మాజీ సర్పంచ్ ధూళికట్ట.
పెద్దపల్లి శాసనసభ్యులు మా అభిమాన నాయకుడు చింతకుంట విజయరామ గారి ఆధ్వర్యంలో మా యొక్క పెద్దపల్లి కాన్స్టిట్యూషన్లో ఎంపీ గడ్డం వంశీ గారికి మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి వారి గెలుపునకు సహకరించిన మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి మరియు గడ్డం వంశీ అత్యధిక మెజార్టీతో గెలిచినందుకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబో రోజుల్లో కూడా మా పెద్దపల్లి నియోజకవర్గంలో మా MLA గారు విజయరామ గారి ఆధ్వర్యంలో రేపు స్థానిక సంస్థలను కూడా మొత్తం అన్ని కైవసం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ వారి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తూ రేపు ఇదే ఊపుతో రేపు నియోజకవర్గంలో ఇచ్చిన హామీలు ఇవన్నీ కూడా మా నాయకుడు నెరవేరుస్తూ మరి ఈయన గెలిపించినందుకు వంశీ గారిని గెలిపించినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా గ్రామ ప్రజలు కూడా మా గ్రామంలో మెజార్టీ ఇచ్చినందుకు గ్రామ ప్రజలకు, మా మండల ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు పన్నాల రాములు, మండల కిసాన్ సెల్ అధ్యక్షులు, సుల్తానాబాద్.
V news Velugujadalu YouTube channel ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి మన అభిమాన నాయకుడు విజ్జన్న గారికి, అదేవిధంగా కొద్ది రోజుల క్రితమే పార్లమెంట్ ఎలక్షన్లో విజయం సాధించినటువంటి గడ్డం వంశీకృష్ణ గారికి, అదేవిధంగా ఈ యొక్క గెలుపుకు కృషి చేసినటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీ పథకాలందరికీ కూడా, ఆ యొక్క సంక్షేమ పథకాలందరికీ కూడా ప్రతి ఒక్క అర్హునికి అందించేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మా అందరి మీద బాధ్యత ఉంటుంది. అదేవిధంగా ప్రజా ప్రతినిధులుగా మా మీద కూడా ముఖ్యంగా బాధ్యత ఉంటుంది. కాబట్టి మా యొక్క నారాయణపూర్ గ్రామంలో ఏదైతే ఈ 6 గ్యారంటీ పథకాల విషయంలో అందరికీ అమలు చేసి ప్రజల పక్షాన ఉంటామని చెప్పి ప్రతి ఒక్క సంక్షేమ ఫలాలను గ్రామ ప్రజలందరికీ కూడా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నా యొక్క పేరు మండల రమేష్, నేను నా యొక్క హోదా ఎంపీటీసీ, మా యొక్క మండలం సుల్తానాబాద్.
మా పెద్దపల్లి MLA గారు విజ్జన్న గారికి, అదేవిధంగా మొన్న గెలిచిన పార్లమెంటు సభ్యులైన మన గడ్డం వంశీ గారికి, అదేవిధంగా మన దుద్దిల్ల శ్రీధర్బాబు మినిస్టర్ గారికి, అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ మా ప్రజల తరపున, మా గ్రామ తరపున, మా జిల్లా తరపున అందరి తరపున నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాము. కానీ గెలుపు అనేది అవి చూసుకుంటే టీఆర్ఎస్ కంటే నంబర్ 1 స్టేజ్లో వచ్చారు కాబట్టి ఈ గెలుపు ఇంత పెద్ద గొప్ప విజయం సాధించగలిగినది. కావున రాను రాను రోజుల్లో కూడా ఇదే విధంగా ఇంకా 2 సార్లు కూడా మా విద్యానగర్ అంటే ఆయన MLAగా మేము చూడబోతాం, గెలుస్తాడు తప్పకుండా, అది అవుతుంది మాకు. ఎందుకంటే జిల్లాలో కానీ ఇది ఎక్కడ నియోజకవర్గం, ఏ నియోజకవర్గం కానీ చూసుకుంటే మన ఒక MLAను ఒక సారు, ఒక దొర అని పిలిచే స్థాయి ఉంటుంది. కానీ మా విద్యను అంటే అందరికీ చిన్న పిల్లగాని కాంచెల్లి ఫోన్లో కానీ అన్న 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 పిలిపే కానీ ఓ MLAను ఓ సారు ఓ దొర లెక్కన మేము చూడం. అయినా కూడా సారు, మన MLA సారు కూడా మమ్మల్ని అట్లా చూస్తాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు.
మిస్ కాల్ ఇచ్చినా మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడతాడు. అంత మనిషి వ్యక్తి కాబట్టి అంత మెజారిటీతోటి గెలిచిండు. ఇలా గడ్డం వంశీ కూడా వాళ్ళ తాతల సుంది, వాళ్ళ తండ్రుల సుంది తరతరాలుగా మంచి పనులు చేసేపటికనే మా పెద్దపల్లి నియోజకవర్గానికి ఇంత భారీ మెజారిటీ తెప్పించినాం. కానీ వాళ్ళందరికీ మా జిల్లా తరపున, మా నియోజకవర్గం తరపున కానీ వీళ్ళందరూ ఈ అందరి తరపున మాకు ఇంత మెజారిటీ సాధించినందుకు వాళ్ళందరికీ, ప్రజలకు నేను మా ఊరు తరపున, నా తరపున మేమందరం శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నా పేరు ముత్యం శంకరయ్య, మాది ముప్పిరితోట, మండలం ఎలిగేడు, జిల్లా పెద్దపల్లి. నేను సింగిల్ విండో ఐస్ చైర్మన్ మాజీ. ఓకే, అందరికీ ధన్యవాదాలు.
SRSP canal ఇప్పుడు వానాకాలం పంటలు వేస్తారు. వరి పంటలు నారుమళ్లను రైతులు అలుక్కోవడం జరిగింది. ఇది ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ SRSP canal కాలువ బ్రిడ్జ్ వద్ద దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఎలిగేడు, సుల్తానాబాద్ మండలాల్లోని గ్రామాలన్నీ కూడా వ్యవసాయ ఆధారిత గ్రామాలు. ఇక్కడి ప్రజలంతా వ్యవసాయంపైనే వారి జీవనాధారం ఉంది. దుక్కిని ట్రాక్టర్తో చదును చేస్తున్నటువంటి రైతును మీరు చూడొచ్చు. ఇలా దుక్కులను చదును చేసుకొని నాటుకున్న వరి నాటే అంత సైజులో పెరిగే వరకు ఉంచి ఈ దుక్కిలో నీళ్లు పారించి గొర్రు కొట్టి చదును చేసి నాట్లు వేస్తారు. వరి పంటలు ఈ విధంగా పండించడం జరుగుతుంది. ఈ పంటలు పండించడానికి నీరును అందించడానికి ఈ SRSP canal కాలువనే వీరికి ఆధారం. వీటిలో వచ్చే నీటి ద్వారానే ఈ పంటలను వీరు సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ కూడా ప్రకటించడం జరిగింది.
రైతులు బ్యాంకుల నుంచి ఇతరత్ర రుణాలను తీసుకున్నటువంటి రైతులు రుణమాఫీ నుంచి విముక్తిని పొంది ఆత్మస్థైర్యంతో వారు జీవించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో రైతులకు ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు.
పెడదాం, మీ వీడియోలనే పెడతామని.
మీ పేరేం పేరు సార్?
ముత్తం శంకరయ్య,
ముత్యం శంకరయ్య గారు, ముప్పిరితోట రైతు వీరు.
ముప్పిరి తోట.
వీరి చేన్లో మామిడి చెట్లు, ఇవి పనస చెట్లు, ఈ తోటను వీరు సాగు చేస్తున్నారు. ఇది ఏం తోట పెట్టారు సార్?
ఇది సోర, బెండ, టమాటా,
అటేం పెట్టారు సార్?
అది మనది కాదు. టమాటా అక్కర్లేదు, మక్క.
ఈ విధంగా ప్లాన్డ్గా వీరు ఉన్న ప్లేస్లోనే ఈ రకమైన రకరకాల చెట్లను పెంపకం చేస్తూ వ్యవసాయం చేస్తూ జీవనోపాధిని కొనసాగిస్తున్నారు.
మాకు అగ్రికల్చర్ ఏది అత్తలేదు. హార్టికల్చర్ నుంచి ఎన్నిసార్లు గాడు పువ్వడి కాయలు రాలినా కూడా మాకు ఎవరు గవర్నమెంట్ తరఫున కానీ ఏ తరఫున కానీ హార్టికల్చర్ను 2-3 సార్లు సంప్రదించినాము. కానీ మాకు ఏమంత నష్టపరిహారం ఇవ్వలేదు. కాయ రాలిపోయినా కూడా ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు రాలే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తుందని చెప్పి ఆశిస్తున్నారు.
మాకు ఆశిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. అన్ని విషయాలలో పెద్ద మొత్తంలో రేవంత్ రెడ్డి అనేట ఆయన బాగా చాలా మంచివాడు. అందరికీ చిన్నకారు సన్నకారు రైతులను ఆలోచించి ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ త్వరలో ఇవన్నీ చేస్తాడు. ఇప్పుడు వడ్లకు వాళ్ళు ఇంతగానో ఎన్నడూ పెంచలేదు. ఇప్పుడు 2500 సన్న పట్లు పెట్టుకుంటే అంటే బోనస్ 2500, నెక్స్ట్ అది 2200 అంటే 2700 రూపాయలు వస్తుంది ఒక రైతు ఒక క్వింటల్ వడ్లకు. మళ్ళీ ఒకటి గింజ, ఒక గింజ కటింగ్ లేక ఈ ప్రభుత్వం తడిసిన ధాన్యం కూడా కొన్నది. ఆ కటింగ్ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఒక్కొక్క సంచికి 5 కిలోలు 6 కిలోలు అంటే అట్లా క్వింటల్కు దాదాపు 10-20 కిలోల వడ్లు వేరే మాకు. అట్లా రైతు ఎంతో నష్టమైంది, బాగా నష్టం. అది బతిలాడితే కూడా తీసుకున్నారు అప్పుడు. ఇప్పుడు అదంతా లేదు గత ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో.
గతంలో
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి ఒక్క రైతు కూడా గింత కూడా శ్రమ కలిగకుండా పట్టకుండా మళ్ళీ అప్పుడు వట్టి పిచ్చి రెండల దుమ్ము ధూళి ఉన్నదని అట్లా నష్టపోయినాం, ఇట్లా నష్టపోయినాం. ఇప్పుడు ఎలాంటి రైతుకు బాధ లేకుండా బాగా ఇబ్బంది లేకుండా వీడు వడ్లు కొనుక్కొని అయింది వాస్తవంగా. ఇప్పుడు ఏది కానీ ఇప్పుడు ఈ అసలు అర్థం చేసుకుంటే ఈ ప్రభుత్వం అంతా మంచి వెనకడుస్తుంది కూడా అదే ప్రజల ప్రభుత్వం, గరీబుల ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాస్తవంగా.
అంతే.
ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు ఎవరు? టీఆర్ఎస్ ప్రభుత్వం. అది దొరలకు మేలైంది. వందల ఎకరాలకు ఇచ్చిండు. ఎవరికి ఉంటుంది 100 ఎకరాలు? రెడ్లకు దొరలకు ఉంటుంది. మాసంటి రైతులకు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు, లాస్ట్ 10 ఎకరాలు అంత మించిండు. అట్లయితే కరెక్ట్ అది రైతుకు చెందుతుంది. ఇప్పుడు వాళ్ళే మొత్తం పెద్దగారి, ఎవడు పెద్దగారి? రైతులు పెద్ద గాలి, అక్కడ దొరలే పెద్ద గారి ఇప్పుడు అవి అలసంటి ప్రభుత్వం. అందుకే చిన్నగారి సన్నగారి రైతులు గరీబులు అందరు కలిసి ఆ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టింది. ఇప్పుడు ఈ డిపాజిట్ రాకుండా చేసిన కారణం దీని విషయంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ మిషన్ భగీరథ పెట్టే అట్లా ముంచే అదే మిషన్ భగీరథ పెట్టక ఇప్పుడు ఇక్కడ ఒక బావి తవ్వి ఒక వాటర్ ప్లాంట్ కట్టి మంచిగా అందరికీ ప్లాంట్ నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండే. అట్లా ఇచ్చినా కూడా డబ్బులు అంత డబ్బులు కాపు ఉడకపో, ఇంకా మిగులు మాకు అన్ని లక్షలు నష్టపోయినాం మేము అందరం. రోడ్లు ఖరాబ్ చేసిర్రు, పైపులు వాళ్ళే, కాంట్రాక్ట్ వాళ్ళే, మొత్తం నాశనం చేసిర్రు. అవి అట్లా అయింది. అట్లా మేము బాగా మన దేశాన్ని మొత్తం అప్పులపాలు చేసిపోయింది వాస్తవంగా, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయారు ఇప్పుడు.
రాష్ట్రాన్ని.
అవి అట్లా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. అందుకే ఇప్పుడు దానికి గుణపాఠం చెప్పే కాంగ్రెస్కి ఇంత మెజార్టీ ఇచ్చుడు కారణమే అది అయింది.
అంతే.
ఆ.